బ్రాహ్మణ ఇంట దాసి, బ్రాహ్మణ ఇంట దాసి, కుమారుడు పెనుబాముచే మరణంబు. ఆనాడు కాలకౌశికునకు విక్రయించునప్పుడు కడకీనాటికి కాల సర్పమెరుగు పైకం. నే పొరబడితినే, నే పొరబడితినే. ఒకవేళ అదే నిజమయ్యలా అదేను కాక యమకు ఒక్కడే కుమారుడు, నాకును ఒక్కడే కుమారుడు. ఏమిది ఏమిది ఈ మానిని చూచినప్పుడు నుండి నా హృదయం అకారణముగా దుఃఖ సంకులంబకుటే కాక విశేషించి ఈ అలివేని నోట ఉచ్చరించెను ఒక్కొక్క మాట. ఎలివేని నోట ఉచ్చరించెను ఒక్కొక్క మాట. ఒక వజ్రాయుధమై, ఒక వజ్రాయుధమై ప్రగల్చను శిలాకృతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయు, యమ మాట పొందికయు ఎలుపు జనంబు తంతనన్నా. అనరాదు కాని స్పృహించను, స్పృహించను మా చంద్ర అని నేననరాదు. అవిగాక ఈ కాంత కస్తూదంత మెల్ల మంద భాగ్యుందనైనా నాకే తగిలి చనిపోయిన వీడు మాలోహిదాసుడు. అయ్యా నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు అమంగళము ప్రతిహతము కాక తండ్రి. చీచి, నా పోడు తలంపునకు ఇట్టి దురుహ పొడబెడిది. ఇక నా మెడతొడుగు తలంపులు మానివేసి నా విధంగా నేను అప్రమత్తుడనై మెలంగెద. ఓ మానిని, నీ వ్యవత్తమైన మాకేమి గాని మా ఆజ్ఞ లేకుండా ఈ కాటికెట్లు వచ్చితివి ముందు చెప్పుము.
పూజ్యుడా, శవధానమును కూడా ఒక రాజ్ఞను కావాలనయ్యా.
ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తిరుగు లేకున్నావే.
కాటి చట్టములా
అవును, ఎరుగవా?
ఎరుగునయ్యా, ఎరుగునయ్యా.
ఎవరు కానీ దహింపవలసిన సొమ్ములు తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించని గాని శవదహన కార్యం ఉపక్రమింపరు. నీవు చదువుదారి. ఇప్పుడైన తెరవా తడవయ్యను మావు ఏల సూలినైనను తెరపోయి ముదితముగాననే బ్రతికిపోయితివా ఇంకా పొందావరక.
ఓ దయామయ్య, ఎరుగుక చేసిన అపరాధము మన్నింపమయ్యా. ఇప్పుడు నింట ఊడగము చేసుకున్నాడు గాని గ్రాసవాసము జరగను నిరుపేదరాలనయ్యా. నేను మీకు ఏ మూలమున కాటు సుంకము చెల్లింపుదునను మహాత్మా.
అయ్యో, నేనెంతటి కాఠిన్యము వహింపవలసి వచ్చాను. ఓ మానిని,
అయ్యా,
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎప్పుడూ ఎక్కువ అపేక్షింపము. మాడ ఒకటియు పిండము దండులంబులు ఒక పాటను నాకిచ్చిన గాని నేను ఈ శవమును దహింపనీయను.
నన్ను కఠినాత్ముని ఎంచినను సరియే, అయినను కులధర్మము వీటి ముచ్చి ఈ రీతిని కాటికాపురితనముచే జీవించు ఈ చండాల దాసునకు ఆ కరుణ హరపద పూజ కందలకి, హరపద పూజ కిందలకి అంచెను గుల్చి కులాభిమానము సరగున వెచ్చబెట్టి హరిచందన కీర్తుల వీటబుచ్చి దుష్కరణము వల్లపు అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ తలంపయట్టి
ఎవరైనా ఏమి దీనరక్షణ తప్పు కాదు కదా.
తప్ప ఒప్ప మాకడ చెప్పక.
కటకట ఎంతటి కానికాలం సంభవించినది. విశ్వవిశ్వర చక్రముడికెల్లా ఏకఛత్రాధిపత్యం వహించినను చక్రవర్తి కుమారుడైనను కడకి కాడలు చేరడు నేలకైనను నోచుకోలేకపోతే నీ ప్రారంభానికి ఎంతని విలపించునయ్యా, ఎంతని విలపించునయ్యా.
బ్రాహ్మణ ఇంటి దాసి కుమారుడు పెనుబాముచే మరణంబు ఇవన్నీ కాక, ఇవన్నీ కాక చక్రవర్తి కుమారుడు. ఇక నేనేమని తలంపను, ఇక నేనేమని తలంపను. చనిపోయిన వీడు, చనిపోయిన వీడు నిశ్చయముగా మాలోహిత. అయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. అయినను వీడు మాలోహితుడైనను మరెవ్వరైనను నా విధందు నేను మరొక విధముగా ప్రవర్తింపరాదు కదా.
ఓ కాంత,
అయ్యా
నీ ఉదంతం ఎంతయో కడద్భుతముగానే ఉన్నది. చనిపోయిన వీడు మహారాజు బిడ్డైనట్లు నీ ఏర్పోలనే మాకు తెలియవచ్చుతున్నది. నీవు నిజముగా రాచదేవేరువైనచో మాకీవలసిన కాటి సుంకము నీ వద్ద లేకుండునా?
అయ్యా, నేనిప్పుడు శరీరం మాత్రమే అభానయ్యన్నానని ఇదివరకే విన్నవించుకుంటేనే మహాత్మా.
నేను పొత్తుగా నమ్మను. ఇప్పుడు నీ వద్దనున్న విభవము శరీరము మాత్రమే కాదు, ఆలోచించుకునుము.
ఆలోచించుకున్నట్టు కూడా ఇప్పుడు నా వద్ద ఏమైనాను లేదే, ఏమైనాను లేదే, ఏమైనా లేదయ్యా.
నీ వద్ద ఏమీ లేదా? నీ వద్ద ఏమీ లేదా? బాల సూర్య ప్రభాకరి
సూర్య ప్రభాకాంతమై ఎలుగొందుచున్నది.
దానినే ఏ వెలకైన
జగనముడు కూడా ఇప్పుడు నా వద్ద ఏమైనాను లేదు మహాత్మా, సత్యమే పలుకుచున్నానయ్యా.
నేను అసత్యమాడుచుంటున్నా,
మీరు పొరపడుచుంటుడేమో మహాత్మా.
మీరు కూడా పొరపడుచుంటురేమో.
అయ్యా సత్యమే పలుకుచున్నానయ్యా.
నేను సత్యమే పలుకుచున్నాను. మానిని, నీవు <laughs> నీవు నీవు నిజముగానే చదువుగానే ఉన్నావు.
అయ్యా
కానీ ధనము సముచిత్రంతు బాలసూర్య ప్రభాకరీదం నాణ్యము కాబోలు, నాణ్యము కాబోలు దానినే ఎవరికైనా నీ సుతులకై వెచ్చించిన వెచ్చించిన
ఏమది రెండు వసురు జ్యేష్ఠ వశిష్ఠ మహర్షి ప్రభావమొచ్చు నా బతికిన కన్యలకు గోచరము గాని నా మాంగళ్యము ఒక చండాలుడు. అయ్యయ్యో, ఇప్పుడు ఏమి చేయదనయ్యా? నేను తొందరపడుచుంటున్నానా లేక పొరపడుచుంటునేమో కదా నా స్వామి హరి. ఎట్లయినా పరికించి చూసేదను, ఎట్లయినా ఒకసారి పరికించి చూసేదనే కదా. అటుల నేనయ్యా. నాదా నాదా నాదా, నీవు నీ దేవి చంద్రమతి స్వామి, నీ దేవి చంద్రమతి మన లోహితదాసుడయ్యా,
అయ్యా నాయనా, అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లినవా? అయ్యా, అప్పుడే నీకు నూరేళ్ళు చెల్లిన. ముయ్యలేదింక నున్నోపు కాయలు కాయ, ముయ్యలేదింక నున్నోపు కాయలు కాయ, సర్వ సర్వం సహా చక్రతంబు మొయలే. రాయలేదింక గర్వాయత్తుల జయించి అఖిల దిక్కుల విజయాక్షరములు రాయలేదే సలుపలేదింకా విద్యల కోటి మెచ్చగా అశ్వమేధాది యజ్ఞాదకముల కన్న తల్లిదండ్రులకు మాకు, కన్న తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడవలసిన పని కూడా కలుగలేదు. ఇన్ని పనులున్నవే నీకు మన్యరేడ, ఇన్ని పనులున్నవే నీకు మన్యరేడా, ఇన్ని పనులున్నవే నీకు మన్యరేడా, ఎందుకీ జాడలేచిరా, ఎందుకీ జాడలేచిరా, అందగాడా అందగా అందగా అందగా.
తెల్లవారుజామున కుమారుని దాని కార్యానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించు.
దేవి, నిర్భాగ్యుండనై చండాల దాస్యమున పట్టుపోసుకుని జీవించు నేను నీకు ఏ విధములు సహాయము చేయుదును దేవి? ఒకనాడు నీవేడుచుంటివి కదా దేవి, మిగులు సిరి నాకు మీరును మీకు నేను. ఒకటి మరచితివి దేవి, ఒకటి మరచితివి దేవి. మన ఇరువురి సిరి చనిపోయిన వీడు మన లోహితాస్యుడు కావునని దేవి. నాకు రావలసిన పిండాశనము మానుకుంట తప్ప వేరుండు లేదు దేవి. శీఘ్రమే దొరసని కలికేకి స్వామికి వలసిన మాడయును పాతయును సంపాదించుకుని రమ్ము దేవి. అంతవరకు కుమారుని నేను చూచుండెదను దేవి.
ఓయ్ వీరదాసు, ఆమె శిశాంత్రి, ఆమె తల నరకమని రాజాజ్ఞ.
అయ్యా,
నేను దొంగను కాదయ్యా.
ఎక్కడయ్యా శిశువు?
ఆమె
ఈమెయా? ఈమె చంద్రమతయ్యా.
చంద్రమతి ఎవరు మాకు తెలియదు,
మీరు నేరస్థాపనెందు పొరపాటు పడలేదు కదా?
చంద్రమతి ఎవరు మాకు తెలియదు. రాజాజ్ఞ పాటింపు మాకు ఖడ్గం.
శిశుకాంతివా?
లేదు స్వామి.
ఇప్పుడు నాథ
జగదేక పావనేగు నీవు సుసుహద్రినవాదే
అట్లు నీ శిష్యులు అందుకొని పోవచ్చుండగా
ఎట్లు సంభవించింది?
దారిలో బాలసమ్మ కాలికి తగిలిన మతి చెలించిన దానిని మన లోకదాసి కలే బాణమే మన పరికించి చూడ యమకింకరుడు రాజుభటుల చోటుకు వచ్చి ఓసి పాపిష్ఠురాల రాజు బిడ్డని ఏల చంపిదివని నగల మూటను దాని నావడిని పడవేసి దొంగ చిక్కెనని నన్ను తన్న రాజు సారథుడు తీసుకుని రాగా అతడు నా శిరసు ఖండించమని ఆజ్ఞాపించాడు నాథ. ఇది ఏ నా నిందకు కారణము నాథ. అంతకు మించి నేను ఏ నేరము ఎరుగను, నన్ను నమ్ముడు నాథ.
అకటకట ధర్మమునకు నేటికంతటి కానికాలము సంభవించింది. తన చిత్తంబు మెప్పింపవలేనని సేవకులు ఎవ్వరిపైన నేరమారోపించి తన ఎదుట నిలిపిన తోడనే ఇది న్యాయము ఇది అన్యాయమును కూడా విచారించకుండా నిరపరాధులు సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఇలాంటి కాశీరాజులు ఉండిననేమి మండిననేమి. కాంతా జగదేక పావని అన్యాయపు నింద అన్యాయపు నింద నీకా కనిపించుట రాజు నిజయుడే యోగ్యాయోగ్యములు చూడరే లోకమంతయు అస్తమించగా దయాళుండైన దేవుండు లేడే ధర్మం కాపాడగా. మణిని మణి మణిని మణి కథమెల్ల మరచి పొమ్ము పదిల పలుకుము ఏకాగ్రత హృదయము పక్షి కొనసాగి ఆ భగవంతు గూర్చి నేర్చయుగంబు మోర్చి ధ్యానించుకుమ్ము గతమెల్ల మరచిపుమ్ము.
దేవి అన్నదమ్ములను, ఆలు బిడ్డలను, కన తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు వెంట రారు రారు. మన కన్న కుమారుడే మన వెంట లేడే, వెంట వచ్చునది. అదే సత్యము, అదే యశస్సు, అదే సత్యము, అదే యశస్సు. వచ్చేసిన అద్రోహింపుము.
ఏ ప్రభు, ఏ ప్రభు పూజ నీ దగ్గర
హృదయమా
ఇదే నా కడసారి ప్రార్థన.
సతికి నారుల వల్ల సరిపోవే నీకేటి ఆశయి నిలతపైన.
సత్యమే
మోహమా మోహమా, నీ కాలము గతించి నా చింత.
బ్రతుకు నిండేని దంపతుల పదురుందా? దుఃఖమా దుఃఖమా నీవున్న తొసగు తప్పదు నాకు, తొలగి పొందుకమా తలపు
హరిశ్చంద్ర ఆగు, నీ గురువే జయించిన నేనే వాడు తెలుసు.
గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా. తొమ్మవలకు సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించునుగాక శ్రీహరుని మీద
ఈ సత్యవరాజ పార్వతీ పరమేశ్వర ప్రత్యక్షమైన
అదిగో దేవి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు దేవి. హరహర హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ శంభో,
ఓం నమః శివాయ.
ఈ నాటకాన్ని మాకు.